Welcome to Channel5 News.
Nellore జిల్లా కావలి పట్టణంలోని స్రవంతి థియేటర్లో ప్రొజెక్టర్ రూములో షార్ట్ సర్క్యూట్ తో మంటలు చెలరేగడంతో అగ్నిమాపక సిబ్బంది అక్కడికి చేరుకొని మంటలను అదుపు చేశారు. కావలి శాసనసభ్యులు కావ్య కృష్ణారెడ్డి ఘటనా స్థలానికి చేరుకొని అక్కడి సిబ్బందితో మాట్లాడి అగ్ని ప్రమాదానికి గల కారణాలు అడిగి తెలుసుకున్నారు.
ఆడ కనిపిస్తున్న రోడ్లకి పొగ.
జాగ్రత్త, కింద కింద జాగ్రత్త. అయ్యా, కంచు ఉంటే వేసుకోపోండి లోపల వేసుకోపోండి.
సప్లై లేదు, సప్లై లేదు, సప్లై లేదు.
అటు అటు వెళ్తాను సార్ కదా.
ముందు ఈ పక్కన కొట్టి కంప్లీట్ తర్వాత అటు వద్దాం.
సిమెంట్ రేకులు, ఇనుప రేకులు ఎందుకు కాలిపోతాయి?
ఇప్పుడు
సిమెంట్ ఉంటాయా? పైన సిమెంట్ ఉంటాయా?
సిమెంట్ రేకులు అయ్యే 80 కాదు, పగిలిపోయినాయి.
పగిలిపోయింది. కామన్లు సిమెంట్
సిమెంట్ రేకులు.
సిమెంట్ రేకులు, సిమెంట్ రేకులు. మళ్ళీ పోయేద్దా కదా వాళ్ళ ఫైర్ వాళ్ళ ఆపేసారా మొత్తం? పైకి లేపు.
ఏంటి ప్రాబ్లం అంటే?
10:30, 9:30.
ఇప్పుడు చిన్న ప్రజలు ఇయ్యే కదా,
అవును సార్, అంటే 2K ఇప్పుడు అది. అంతకుముందు అయితే పెద్దదిగా ఉండేది, ఇప్పుడు అంతా.
అవి ఉండే కదా, 2K కదా, బాక్సే కదా.
బ్యాగ్ బ్యాగ్
అదే ప్రొజెక్టర్ రూమ్, ప్రొజెక్టర్.
వీడియో లేబా లేకపోతే మనకెందుకు?
క్యాబిన్లో ఉన్నట్టు.
అన్న, మళ్ళీ మంట రేగుతుంది.
కావలి పట్టణంలోని స్రవంతి థియేటర్ దురదృష్టవశాత్తు షార్ట్ సర్క్యూట్ వల్ల ఈరోజు థియేటర్ మొత్తం కూడా కాలిపోవడం జరిగింది. అయితే అదృష్టం కొద్దీ ఎక్కడ కూడా ప్రాణ నష్టానికి ఎటువంటి భంగం వాటిల్లకుండా ఆస్తి నష్టం వాటిల్లడం కూడా జరిగింది. అయితే స్రవంతి యాజమాన్యం ఇంకా దీని మీద సవీరమైనటువంటి ఇన్ఫర్మేషన్ని బయట పెట్టాల్సినటువంటి అవసరం ఉంది. షార్ట్ సర్క్యూట్ వల్ల జరిగిందా లేదా ఇతర కారణాల వల్ల జరిగింది అనేది ఇంకా విషయం ఒకవైపున పోలీసు వారు, రెండో వైపున ఫైర్ వాళ్ళు తెలియజేయాల్సినటువంటి అవసరం ఉంది. అయితే ఫైర్ డిపార్ట్మెంట్ వారు చాకచక్యంగా ఇమీడియట్లీ స్పందించి ఈ రోజున మంటలను ఆర్పిన కారణాల వల్ల చుట్టుపక్కల వాళ్ళకి కానీ ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళకి కూడా ఎవరికి కూడా ఏ ఒక్కరికి కూడా ప్రాణ నష్టం అనేది జరగడానికి అవకాశం లేకుండా చేసినందుకు ఫైర్ డిపార్ట్మెంట్ వారిని ప్రత్యేకంగా అభినందిస్తున్నాం. ఒక దురదృష్టమైనటువంటి సంఘటన. ఎండాకాలం ఎక్కువగా ఉంది. ఈ టైంలో మన వాళ్ళందరూ కూడా ఇళ్లల్లో ఎర్తలకి నీళ్లు పెట్టుకోవడంలో చాలామంది వైఫల్యం చెందుతున్నారు. ఎర్తలు కానీ బాగా ఉంటే ఎటువంటి షార్ట్ సర్క్యూట్ రాకుండా దానికి అవకాశం ఉంటుంది. ఇది యాజమాన్యాల తప్పిదానాల వల్లే ఇటువంటి యాక్సిడెంట్లు జరుగుతున్నాయి. కాబట్టి భవిష్యత్తులైన యాజమాన్యాలు కళ్యాణ మండపాలు లేదా షాపింగ్ మాల్స్ ఉండేవాళ్ళు లేదా థియేటర్స్ ఉండేవాళ్ళు ఎప్పటికప్పుడు మీ ఎలక్ట్రీషియన్స్ ద్వారా ఎర్తల్ని బాగా చెక్ చేయించుకుంటే ఎటువంటి షార్ట్ సర్క్యూట్కి తావు లేకుండా జరిగేదానికి అవకాశం ఉంది. కాబట్టి తప్పకుండా పట్టణ ప్రజలకి మీరందరూ జవాబుదారీగా ఉండాల్సిన అవసరం ఉంది. కాబట్టి తప్పకుండా ఆ విధంగా మీరు చేస్తారని కూడా మేము ఆశిస్తున్నాం. దురదృష్టవశాత్తు ఈ రోజున తుమ్మలపెంటలో 33 kV సబ్స్టేషన్లో 8 mm బ్రేకర్ ఈ రోజున కాలిపోవడం జరిగింది. ఎక్కువ వాట్స్ ఎక్కువ వాడుతున్నందువల్ల, ఈ ఆక్వా రంగంలో ఎక్కువ మోటార్లు బిగించినందువల్ల, ఈ పంటలు బాగా గిట్టుబాటు ధర వస్తుందనే ఉద్దేశంతో ఆక్వా రైతులందరూ కూడా ఎక్కువ ట్రాన్స్ఫార్మర్లు బిగించినందువల్ల ఈ రోజున బ్రేకర్లు పడిపోవటం, ట్రాన్స్ఫార్మర్లు కాలిపోవడం జరుగుతుంది. అందుకనే నడింపల్లి దగ్గర ఇంకొక సబ్స్టేషన్ కూడా ఏర్పాటు చేయడానికి ఈరోజు ప్రభుత్వానికి కూడా నివేదికలు ఇచ్చాం. ఈ సందర్భంగా రైతాంగం కూడా చూసి జాగ్రత్తగా ఉండాల్సిందిగా ఈ సందర్భంగా కోరుకోవడం కూడా జరుగుతుంది. తుమ్మలపేట ప్రాంతంలో కరెంటు సాయంత్రం వరకు కూడా ఉండదు.